Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు నేను మీకు నా దగ్గర ఉన్న కొన్ని లెహంగాస్ చూపిద్దాం అనుకుంటున్నాను. అవి కూడా శారీ టు లెహంగా కన్వర్టెడ్ అనమాట. స్పెషల్గా నేను షాప్లోకి వెళ్ళి క్లాత్ తీసుకొని లేదంటే రెడీమేడ్ కానీ తీసుకోలేదు. ఇప్పటివరకు నా దగ్గర ఏవైతే లెహంగాస్ ఉన్నాయో అవన్నీ కూడా నేను నా శారీస్ ఏవైతే ఉంటాయో ఆ శారీస్తోనే నేను కన్వర్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా మా ఫ్రెండ్ టైలర్ చేస్తుంది, టైలరింగ్ చేస్తుంది. తను ఏంటంటే నాకు ఎలా కావాలంటే అలా నాకు చేసిస్తుంది అనమాట. సో వాటిని నేను యూజ్ చేస్తాను. నా పాపకు కూడా సేమ్ అవే కంటిన్యూ చేస్తుంది అనమాట. నా సైజు తనకు వస్తుంది కాబట్టి సో ఇద్దరం ఇద్దరికి సెట్ అయ్యేటట్లు స్టిచ్చింగ్ చేయించుకుంటాను అనమాట. సో అవి ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి ఇది ఇది యాక్చువల్గా నేను శారీ ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ శారీని నేను లెహంగాలాగా కన్వర్ట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి శారీ ఇట్లా చెక్స్ లాగా వచ్చిందనమాట. ఇలా ఇలా చెక్స్ లాగా వచ్చింది. ఈ చెక్స్ లాగా వచ్చిన శారీకి బార్డర్ వచ్చేసి ఇలా పెద్దగా వచ్చిందనమాట. ఇట్లా గోల్డ్ జరీ లాగా వచ్చేసి మొత్తం ఇట్లా బిగ్ బార్డర్ లాగా వచ్చిందనమాట. పైన చిన్న బార్డర్ లాగా వచ్చింది, పైన బిగ్ బార్డర్ లాగా వచ్చింది. నేనేం చేశానంటే ఒక్కసారి కట్టుకున్న తర్వాత దీన్ని ఇలా కన్వర్ట్ చేసేసాను అనమాట. ఏముంది, చాలా అంటే చాలా నీట్గా ఉందనమాట. వేసుకున్నా కూడా చాలా బాగుంది. పైన వచ్చేసి బెల్ట్ ఇలా పెట్టించాను. ఏదైతే పైన బార్డర్ వచ్చిందో, చిన్న బార్డర్ ఏదైతే వచ్చిందో దాన్ని పైన హిప్ దగ్గర పెట్టేసాను అనమాట. ఇలా ట్రాజల్స్ చేసేసారు. ఇక్కడ వచ్చేసి జిప్ పెట్టారనమాట. ఇది వచ్చేసి ఇంకా శారీ మొత్తం, శారీలో ఎంత ఉందో అంత ఒక బ్లౌజ్ పార్ట్ వరకు తీసానండి. మిగతాది మొత్తము ఇలా కన్వర్ట్ చేయించాను అనమాట. గీర కూడా చాలా పెట్టించాను, ఇంత పెద్దగా వచ్చిందనమాట. గీర కూడా టూ టూ రెండు మడతలు వేస్తే ఇలా వచ్చిందనమాట. అంటే ఇది చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ లెహెంగా అనమాట. ఇది మొత్తం శారీయే. ఓన్లీ పళ్ళు పార్ట్ ఏదైతే ఉందో అదొక్కటి బయటికి తీసేసామండి. మిగతా మొత్తం పార్ట్ ఏదైతే ఉందో అది మొత్తం లంగ లెహెంగాకి ప్లస్ బ్లౌజ్కి సెట్ అయ్యేటట్టు చేయించుకున్నాను. దీని మీద బ్లౌజు యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ మొత్తం బ్లౌజ్ హ్యాండ్స్కి పెట్టేశాను. సేమ్ బ్లౌజ్ కూడా అలానే చేయించాను అనమాట. కానీ అది బ్లౌజు ఎక్కడ పెట్టానో కనిపించట్లేదు. దీని మీద ఈ బ్లౌజ్ కూడా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి నేను వర్క్ చేయించాను అనమాట. ఈ బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించాను. వేరే క్లాత్ తీసుకొని నర్సింగ్లో వర్క్ చేయించాను. ఇది చూడండి, నేను ఇది సింపుల్గా అంటే ఇది రెడ్ కాబట్టి ఈ దీని మీదకనే కాదు దేని మీదకైనా మ్యాచ్ అవుతుంది అనమాట. ఆ రెడ్ కొంచెం చాలా శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది కాబట్టి మనకి సెట్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను. హ్యాండ్స్కి ఇలా వేశారు, మొత్తం బూటీస్ లాగా వేసేసి అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్స్ లాగా నెక్కి ఇలా వేశారు. ఫ్రంట్ పార్ట్ ఇలా వేసారనమాట.
ఇది కూడా దీనిపైకి వేర్ చేయొచ్చు అనమాట. అండ్ దీనిపైకి ఇంకొకటి నేను చున్నీ కూడా తీసుకున్నాను. చున్నీ వచ్చేసి ఓని. ఈ ఓని జార్జెట్ అండి. ఈ ఓని అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఎలా వేసుకుంటే అలానే ఉంటుంది అనమాట. అంత మెత్తగా కంఫర్ట్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇలా వచ్చింది ఓనికి. మొత్తం ఫోర్ సైడ్స్ ఇదే బీడ్స్తో ఇలా వచ్చిందనమాట. మీకు వన్ ఇలా చూడండి, ఇలా ఇట్లా ఫోర్ సైడ్స్ ఉంటుంది అనమాట. అక్కడక్కడ మనకి ఇట్లా స్టోన్స్తో మనకి మిర్రరు మిర్రర్ కాదు కానీ స్టోన్స్ అనమాట, కుందన్స్ అంటించారు, థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. ఇలా ఇది ఫోర్ టూ సైడ్స్ ఉంటుంది. వన్ సైడ్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ లాగా జరీతో కట్ వర్క్ లాగా ఇచ్చారనమాట. టూ సైడ్స్ మాత్రం ఇలా ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఓని. ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉందన్నమాట. చాలా అంటే చాలా లెంత్ ఉందండి, చూడండి చాలా లెంత్ ఉంది. క్లాత్ కూడా చాలా అంటే చాలా మనకి జార్జెట్ శారీస్ లానే ఉందన్నమాట. చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది నేను యాక్చువల్గా మీషోలో పర్చేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది ఇది మాత్రం. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా శారీనండి. ఇది యాక్చువల్గా బాందిని శారీస్. బాందిని శారీస్ ఇంతకుముందు మనకు వచ్చాయి కదా, సో ఆ బాందిని అనమాట. ఇది నేను యాక్చువల్గా వేర్ చేశాను కానీ నార్మల్ వాష్ చేసి పెట్టాను. దీన్ని డ్రై వాష్ చేయించుతామని చెప్పేసి పక్కకు పెట్టాను. ఈ బాందిని శారీస్ ఏంటంటే ఒక్కసారి మనం వేర్ చేసి వాటర్లో పెట్టి తీసామంటే మొత్తం ఇట్లా దగ్గరకు అయిపోతాయి కదా. సో నాకు అది ఆల్రెడీ నా దగ్గర వేరే శారీ ఉంది పింక్ కలరు. సో ఇది సెకండ్ శారీ అయిందని చెప్పేసి నేను దీన్ని ఇలా ఓని కింద కన్వర్ట్ చేశాను అనమాట. ఇది కూడా శారీ మొత్తం గీర పెట్టించానండి. ఇలా ఇలా శారీ మొత్తం గీర పెట్టించాను. యాక్చువల్గా మస్టర్డ్ ఎల్లోలా వచ్చింది, దానికి ఇలా బార్డర్ వచ్చిందనమాట. బార్డర్ ఇలా వచ్చింది, బిగ్ బార్డరు. సో నేను దీన్ని మొత్తం శారీ మొత్తం దీనికి సెట్ చేయించేసాను. చాలా అంటే చాలా గేరా వచ్చింది. Can can యాక్చువల్గా ఇది మెత్తగా ఉంది కాబట్టి can can వేయించాను అనమాట. నార్మల్గా కొంచెం స్టిఫ్గా ఉన్నవి నిలబడే వాటికైతే can can అవసరం ఉండదు, కానీ దీనికి can can బాగుంటుందని వేయించాను. ఇది వచ్చేసి పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది అనమాట. ఆ చిన్న బార్డర్ ఏదైతే ఉందో అది ఇక్కడ హిప్ బెల్ట్ దగ్గర బెల్ట్లా వేయించాను. మొత్తం లెహంగా వచ్చేసి ఇట్లా చేయించాను, ఇలా చేయించాను అనమాట. దీనికి ట్రాజల్స్ కూడా ఇలా పెట్టేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా దీనికి బ్లౌజ్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆల్రెడీ నేను శారీ వేర్ చేసినప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేయించాను అనమాట. ఈ బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించాను, హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ఈ బాందిని శారీస్లో ఒక మైనస్ ఉందండి, ఏంటంటే మనం ఒకసారి వేర్ చేసిన తర్వాత మనం వాటర్లో పెట్టినామంటే అవి కంపల్సరీగా ఇట్లా దగ్గరకు అయిపోతున్నాయి అనమాట. ఇది చాలా మైనస్. సో మ్యాక్సిమం అది ఏంటంటే మనం డ్రై వాష్ కానీ లేదంటే పాలిషింగ్ అని చేపిస్తేనే ఇలాంటివి ఇలాంటివి తీసుకోవాలి. లేదు నార్మల్గా చేసుకునేటట్టయితే ఇవి వేస్ట్ అండి నన్ను అడిగితే. కాకపోతే ఏంటంటే తీసుకున్నాం కాబట్టి తప్పదు కాబట్టి వేర్ చేసుకుంటాం అంతే. ఇది బ్లౌజ్ కింద చేయించాను అనమాట. ఇవి రెండు శారీస్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది యాక్చువల్గా నారాయణపేట వచ్చిన కొత్తలో తీసుకున్నాను అనమాట నేను. నారాయణ దీనికి కూడా మనకి ఇది వచ్చేసి ఈ ఎల్లో ఉంది కదా, ఈ మస్టర్డ్ ఎల్లో దానికి ఇది తీసుకున్నాను. మెజంతా పింక్ వచ్చింది కదా దానికి, సో ఇది తీసుకున్నాను. ఇది నేను నార్సింగ్లో తీసుకున్నాను. సెవెన్ హండ్రెడ్ అలా రేంజ్ పడింది. ఫోర్ సైడ్స్ ఇలా వస్తుంది అనమాట కట్ వర్క్. ఫోర్ సైడ్స్ ఈ కట్ వర్క్ వస్తుంది. ఇది క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా ఇవన్నీ పాలిషింగ్ చేయించాలని పక్కకు పెట్టాను చూడండి. ఇది నార్మల్గా చూసిన దానికంటే కూడా వేర్ చేస్తే చాలా బాగుంది. ఈ కింద సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. వేసుకుంటే మంచిగా మనకి ఏంటంటే లుక్ అనేది కనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది కూడా శారీ అనమాట. ఇదేంటంటే పైన బార్డర్ ఏదైతుందో అది ఇక్కడ వేయించాను. ఇది వచ్చేసి కింది బార్డర్ మీకు చూపిస్తాను కరెక్ట్గా. ఇది కింది బార్డర్ అనమాట, బిగ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది ఏంటంటే కొంచెం టిష్యూలా ఉంది. టిష్యూ పైన మనకి ఏంటంటే సిల్వర్ జరీ, సిల్వర్ అంటే కలర్ థ్రెడ్ జరీ వర్క్ లాగా ఇచ్చారు. ఇది మొత్తము శారీ మొత్తం ఇట్లా కన్వర్ట్ చేయించాను. దీనిలో బ్లౌజ్ స్టిచ్ చేయించాను అనమాట. ముందు శారీ కోసం బ్లౌజ్ స్టిచ్ చేయించాను. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, లైట్ పింక్ కలర్ వచ్చింది. ఒక్కసారి శారీ కట్టుకున్న తర్వాత మళ్ళీ దీన్ని లెహంగా లాగా మా పాప కోసం లెహంగా లాగా స్టిచ్ చేయించాను అనమాట. ఇది మొత్తం లెహంగా లుక్ వచ్చేసి ఇట్లుంది. ఇలా చాలా అంటే చాలా గేర వచ్చిందనమాట. దీనికి నేను can can ఏమి వేయించలేదండి, ఎందుకంటే ఇది కొంచెం స్టిఫ్గా అనిపించింది, మందం కూడా ఉంది. సో దీనికి can can అనేది అవసరం లేదు కాబట్టి నేను can can వేయించలేదు. స్టిఫ్ ఉంది, వేసుకున్నా కూడా చాలా బాగుంది. యాక్చువల్గా ఇది ఏంటంటే నా కోసమని తీసుకున్నాను శారీ, లెహంగా నా కోసమని స్టిచ్ చేయించుకున్నాను. కానీ దీని తర్వాత మా పాప కోసం అని చెప్పేసి లాంగ్ బ్లౌజ్ ఉంటుంది కదా, పొడవు బ్లౌజ్ ఉంటుంది కదా పిల్లలు వేసుకునేది, అది ఈ కలర్ తీసుకొని మళ్ళీ పొడవు బ్లౌజ్ స్టిచ్ చేయించాను అనమాట. తను ఈ లంగ్ ఇది వేసుకుని ఈ లెహంగా వేసుకుని దానిపైన పొడవు బ్లౌజ్ వేసుకుంటుంది అనమాట. సో అది లంగా బ్లౌజ్ లాగా సెట్ అయిపోయింది. ఓన్ వేసుకోకపోయినా తనకు సెట్ అయిపోతుంది అనమాట. నాకు యూజ్ అవుతుంది, తనకి యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. దీనికి ఒకవేళ లెహంగా వేసుకుంటే బ్లౌజ్ కావాలి కాబట్టి ఇలా బ్లౌజ్ స్టిచ్ చేయించాను అనమాట. ఇలా బుట్టలు పెట్టేసి స్టిచ్ చేయించాను. మా పాపకి నాకు సేమ్ వస్తుంది కాబట్టి సో ప్రాబ్లం లేదు, ఇద్దరికి సెట్ అయ్యేటట్లు. ఇది బ్లౌజ్ వచ్చేసి నారాయణపేట అనమాట. ఇది ఎప్పుడో నేను ఫోర్ త్రీ ఇయర్స్ ఆ టైంలో తీసుకున్నాను, త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. గ్రీన్ కలర్ అందరూ ఫస్ట్ నారాయణపేట వచ్చినప్పుడు ట్రెండ్ అయిన కలర్ ఇదే అనమాట. నేను అప్పుడే తీసుకున్నాను. తర్వాత చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి అమ్మారు. నేను తీసుకున్నప్పుడైతే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. ఇది కూడా యాక్చువల్ ఫస్ట్ శారీ తీసుకున్నాను. శారీ కట్టుకుందామని తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఈ బిగ్ బార్డర్ ఇంత పెద్దగా ఉండే వరకు ఇది మన ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందుకని నేను తీసేసి దీన్ని లెహంగా కింద కన్వర్ట్ చేశాను అనమాట. ఇలా వచ్చింది. ఇలా మొత్తం శారీ మొత్తం గీర పెట్టించేసాను అనమాట. దీనికి శారీ మొత్తం గీర పెట్టించేసాను. ఇట్లా మొత్తం కలర్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ వచ్చింది. పైన బార్డర్ ఉంది కదా, పైన బార్డర్ని నేను ఇలా ఇలా చేయించాను. ఇలా పైన బార్డర్ ఇలా పెట్టించాను. మొత్తం ఏదైతే ఉందో గీర మొత్తం శారీ మొత్తం దీనికి పెట్టించాను. శారీలో ఒక పళ్ళు పాటు తీసేసి బ్లౌజ్ ప్లస్ ఈ లెహంగా మొత్తం చేయించాను అనమాట. ఇది ఒక ఇది వచ్చేసి నారాయణపేటది. దీని బ్లౌజ్ కూడా సేమ్ ఇలా పోట్లీ బటన్స్ పెట్టేసి కుట్టించాను. ఇట్లా బోట్ నెక్తో కుట్టించాను. ఇది హ్యాండ్స్కి వచ్చింది. ప్లస్ ఇట్లా బోట్ నెక్ పెట్టేశాను. బోట్ నెక్ పెట్టేసి బ్యాక్ సైడ్ ఇలా పెట్టించాను, పాట్ నెక్ లాగా పెట్టాను అనమాట. యాక్చువల్గా ఈ ఇవి కూడా మనకి ఏంటంటే వేర్ చేస్తేనే ఇది లుక్ అనేది తెలుస్తుంది అనమాట. నార్మల్గా చూస్తే ఇది లుక్ అనిపిస్తలేదు. ఇవి కూడా నారాయణపేట ఎస్పెషల్లీ మనం వేర్ చేస్తే దాని లుక్ చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి చున్నీ. ప్లస్ దీనికి నేను వచ్చేసి రెడ్ కలర్ ఓనీ తీసుకున్నాను అనమాట. ఈ ఇది ఏ కలర్ ఉందో ఆ కలర్ ఓనీ తీసుకున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది యాక్చువల్లీ ఇది పిస్తా గ్రీను. దీనికి లైనింగ్ కోసం నేను చాలా అంటే చాలా వెతికానండి, ఎక్కడ వెతికినా దొరకలేదు. ఇది యాక్చువల్గా శారీ కట్టుకుందామని తీసుకున్నాను, కానీ చాలా పల్చగా లైట్ వెయిట్ స్కిన్ కనిపిస్తున్నట్లు అనిపించి నేను దీన్ని లెహంగా కింద కన్వర్ట్ చేస్తా అని చెప్పేసి చేసేసాను అనమాట. శారీ కంటే కూడా లెహంగాకి చాలా బాగుంది. ఇట్లా బెల్ట్కి అయితే పైన బార్డర్ అనమాట, మీకు కనిపిస్తుందో లేదో సిల్వర్ బార్డర్ ఉంది. ఇది పైన బార్డరు. శారీ మొత్తం వచ్చేసి మనకి ఇట్లా బూటీస్ వచ్చాయి అన్నమాట. ఇక్కడ ఏవైతే బూటీస్ ఉన్నాయో ఆ బూటీస్ వచ్చాయి ఇలా. నెక్స్ట్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట.
ఇది బోర్డర్. ఈ శారీ ఇది కూడా శారీ మొత్తం పళ్ళు పాటు తీసేసి మిగతాది మొత్తం చేయించాను అనమాట. ఫస్ట్ శారీ కట్టుకుందామని ఫస్ట్ శారీ బ్లౌజ్ స్టిచ్ చేయించాను అనమాట శారీకి. నెక్స్ట్ శారీ వద్దని చెప్పేసి ఇలా కన్వర్ట్ చేశాను. ఇది వచ్చేసి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి ట్రావెల్స్ ఇట్లా పెట్టింది. మొత్తం లెహంగా వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. దీని బ్లౌజ్ కూడా ఎక్కడ పెట్టాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. లైట్ వెయిట్ ప్లస్ మనకేంటంటే శారీ కూడా పెద్దగా కాస్ట్ కాదండి, వెరీ రీజనబుల్గా తీసుకున్నాను నేను. దీనికి ఓణి వచ్చేసి చూపిస్తాను. దీనికి ఓణి వచ్చేసి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఇందులో మ్యాచ్ అయ్యేటట్లు తీసుకున్నాను. యాక్చువల్లీ దీంట్లో కొంచెం లైట్ కలర్ ఉంది, నాకు అంత దగ్గర కలర్ మ్యాచ్ కాలేదు. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. జార్జెట్ ఓణి, జార్జెట్ ఓణి విత్ కట్ వర్క్. చాలా తక్కువ ప్రైస్ పడింది, కానీ వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి, జార్జెట్ అనమాట, చాలా బాగుంది. టూ సైడ్స్ ఇట్లా కట్ వర్క్ ఇచ్చారు. టూ సైడ్స్ ఇలా మనకి చిన్నగా కట్. ఈ ఫైవ్ లెహ లెహంగాస్ కూడా నేను ఈ ఫైవ్ లెహంగాస్ కూడా నేను శారీసే స్టిచ్ చేయించానండి. నేను సపరేట్గా బయట ఎక్కడ క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ ఏం చేయించలేదు, లేదంటే రెడీమేడ్ కూడా తీసుకోలేదు. లెహంగా ఇప్పటివరకు నేను ప్రతిదీ నా శారీస్ ఏవైతే ఉన్నాయో, అంటే నేను వన్ టూ టైమ్స్ కట్టుకున్న శారీస్ ఏవైతే ఉన్నాయో వాటినే నేను లెహంగా కింద కన్వర్ట్ చేయించుకున్నాను. యాక్చువల్గా మా ఫ్రెండ్ తను టైలర్ టైలరింగ్ చేస్తుంది అనమాట. సో తను నాకు ఎలా కావాలంటే అలా స్టిచ్చింగ్ చేసిస్తుంది. ఇవండి నా లెహంగాస్ అనమాట. యాక్చువల్గా నేను ఫ్యూచర్లో ఇంకా స్టిచ్ చేయించుకున్నా కూడా నా దగ్గర ఏవైతే ఉన్నాయో ఆ లెహంగాస్నే నేను శారీస్నే నేను లెహంగా కింద కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీలో ఎవరికైనా నచ్చితే please like, share and subscribe. Thank you so much.